హాయ్ హలో అండి, welcome to our channel Latha's fashion and kitchen. నేను మీ లత. ఈరోజు మనం ఇలాంటి earringsతో beautiful thread jewellery ఎలా చేయాలో తెలుసుకుందాము. ఇలా earringsతో మనం Jewellery చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే ఇయర్ రింగ్స్లా పెట్టుకోవచ్చు, Jewelleryలా కూడా పెట్టుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దాము. దీనికోసం ప్యాడు, గ్లూ, థ్రెడ్, కట్టర్, ఇలాంటి earrings అండి. మన దగ్గర ఇలా చిన్న చిన్న స్టర్ట్స్ ఉన్నా కూడా చేసుకోవచ్చు. ఇది బ్లాక్ కలర్ సిల్క్ థ్రెడ్. ఇలా ప్యాడ్ తీసుకొని ప్యాడ్కి నేను ఒక వన్ ఫిఫ్టీ స్టాంజెస్ వేసుకున్నానండి. నూట యాభై పోగులు వేసుకున్నాను. ఒక రెండు మూడు పోగులు అటు ఇటు వచ్చినా ఏం పర్లేదండి. చూడండి, ఇలా చుట్టేసుకోవాలి మనం ప్యాడ్ చుట్టూ. ఇలా వన్ ఫిఫ్టీ స్టాంజెస్ వేసుకున్నాక కట్ చేసుకోవాలండి కట్టర్తోని. వీటిని ఒకసారి నీట్గా సెట్ చేసుకోండి, ఎందుకంటే సిల్క్ థ్రెడ్ కదా, చిక్కు పడిపోతూ ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ గ్లూ. ఈ ఫ్యాబ్రిక్ గ్లూతో మనం అంటించేసేయాలి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలా ఫ్యాబ్రిక్ గ్లూతో మనం మొత్తం అంటించేసుకోవాలి. కొద్దిగా గ్లూ ఎక్కువగానే పెట్టుకున్నా ఏం పర్లేదు, ఆరిపోయాక అది ట్రాన్స్పరెంట్ అవుతుంది. అలాగే త్రీ చేసుకోవాలి మనం. నేను ఒకటి చేసి చూపించాను కదా, మిగిలినవి కూడా టూ చేసేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకటి పైకి పెట్టుకోవాలి, రెండేమో కిందికి పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇలా మనం చుట్టేసుకోవాలి, ఒక థ్రెడ్తోని గట్టిగా చుట్టేసుకొని పూలు అల్లుతాం చూడండి, అలా అల్లేయాలి. ఎందుకంటే ఈ మూడు విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు కట్ చేసేద్దాము. ఇలా గట్టిగా కట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఒక ప్యాడ్ తీసుకొని ప్యాడ్కి పెట్టేసుకోవాలి వీటిని. ఇలా మూడు పాయల్లాగా చేసి మనం ఇలా ప్యాడ్కి పెట్టుకొని ఫస్ట్ నీట్గా సెట్ చేసుకోవాలి. ఇది సిల్క్ థ్రెడ్ కదా, ఊరికి ఊరికే చిక్కు పడిపోతూ ఉంటుంది. అందుకని ఒకసారి ఫస్ట్ మనం నీట్గా సెట్ చేసుకుంటే మనం అల్లుకున్నప్పుడు చిక్కు పడకుండా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇప్పుడు మనం అల్లేసుకోవాలి. అదేనండి, మూడు పాయల జడ అల్లుకుంటాం కదా, డైలీ మనం వేసుకునే జడ ఉంటుంది కదా, సేమ్ అదేనండి. అలాగే అల్లుకుంటూ వెళ్ళిపోవాలి. జడ అల్లుకోవడం అనేది మనకు ఆడవాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. ఈజీగా వేసేసుకోవడమే. ఈ Jewellery చేయడము చాలా ఈజీ అండి. ఇలా అల్లుకోవడానికి మనకు పెద్దగా టైం పట్టదండి, ఒక ఫైవ్ మినిట్స్లో అల్లుకోవచ్చు. మనకు టైం పట్టేదల్లా ఫస్ట్ ప్యాడ్కి చుట్టాం చూడండి థ్రెడ్ని, వన్ ఫిఫ్టీ స్టాంజెస్, అది చుట్టుకోవడానికి మనకు టైం పడుతుంది, కానీ ఈ అల్లుకోవడం మాత్రం ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇలా మనం ఒక హాఫ్ అన్ అవర్లో బ్యూటిఫుల్ థ్రెడ్ Jewelleryని చేసుకోవచ్చు. ఆఫ్టర్నూన్ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ మనం కేటాయించామనుకోండి, ఇలా మంచి బ్యూటిఫుల్ thread jewellery మనకు రెడీ అయిపోతుంది. ఈ thread jewellery చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనం కావాలి అన్నప్పుడు Jewelleryలా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే మనం ఇయర్ రింగ్స్లా కూడా పెట్టుకోవచ్చు. అది ఎలాగో కూడా నేను చూపిస్తానండి లాస్ట్లో. ఇలా అల్లేసుకుంటూ వెళ్ళిపోవడమే మనము.
చూస్తున్నారు కదండి ఎంత నీట్గా వస్తుందో. మనం ఇలా నీట్గా రావాలి అంటే నీ అల్లేటప్పుడు ప్రతిసారి మనం వాటిని సదురుకుంటూ నీట్గా అనుకుంటూ అల్లేసుకొని చివరన మనం ఇలా థ్రెడ్తో కట్టేసేయాలండి. ఇది మనము చూసుకోవాలి, మన నెక్కుకి ఎంత సైజు కావాలనేది చూసుకొని అప్పుడు థ్రెడ్తో ఇలా కట్టేసుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా చుట్టేసుకొని పూలు అల్లేటట్టు మనం నాటు వేసేసేయాలి. ఇప్పుడు విడిపోకుండా ఉంటుంది. ఒకసారి నీట్గా సెట్ చేసేద్దాము. చూస్తున్నారు కండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో మన అల్లిక. ఇప్పుడు మనం ఆ ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేసుకుందాము. నాకు ఆ సైజ్ అయితే సరిపోతుందండి, అందుకని నేను కొద్దిగా గ్యాప్ ఇచ్చేసి కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం కొద్దిగా కట్ చేయాలండి. అంటే కొన్ని పోగులు ఒక సైడ్ లెఫ్ట్ రైట్ కొన్ని పోగులు కట్ చేయాలి, ఆ మిడిల్ పైకి అలాగే ఉంచాలి. మనం స్టార్టింగ్ చేసాం చూడండి, అలా అలా చేసేసి ఇప్పుడు మళ్ళీ థ్రెడ్తో బాగా చుట్టి గట్టిగా టై చేసుకోవాలి. ఇలా పూలు అల్లేటట్టు పెట్టేసామంటే మనం నాటు పడిపోతుంది. ఇలా నాటు పడిపోయిందంటే థ్రెడ్ అస్సలు ఊడిపోదు. ఇలాగే మనం చివరి వరకు చుట్టుకుంటూ అక్కడక్కడ నాటు వేసుకుంటూ వెళ్ళిపోవాలి పూలు అల్లినట్టు. ఇలాగే మొత్తం చివరి వరకు గట్టిగా చుట్టుకోవాలి, నాటు వేసుకోవాలి, గట్టిగా చుట్టుకోవాలి, నాటు వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం చుట్టేసుకొని నాటు వేసుకున్నాక గ్లూ ఉంటుంది కదండి, ఫ్యాబ్రిక్ గ్లూతో ఇలా అంటించేస్తే ఎక్కడైనా చిన్న చిన్నగా పోగులు వచ్చినా కూడా బయటికి కనిపించకుండా ఉంటుంది. ఇలా కొద్దిగా ఎక్కువగానే పెట్టుకోండి. గ్లూ అనేది ఒక ముద్దలాగా పెట్టేసామనుకోండి పోగులు ఏమైనా కనిపించకుండా ఉంటాయి. నేను ఇంకొక సైడ్ కూడా అంటించేసాను. ఇది ఒక థ్రెడ్ అండి, మన జ్యువెలరీస్కి వస్తాయి కదా ఆ థ్రెడ్. అక్కడ మనము ఒక రింగ్ లాగా పెట్టుకోవాలండి. రింగ్ లాగా పెట్టుకొని ఆ ఇప్పుడు మనం చూపించిన ఆ థ్రెడ్ని పెట్టుకోవాలి. మన దగ్గర రింగులు ఉండవు కదండి, అందుకే నేను హ్యాండ్స్తోనే రింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫింగర్కి మనం థ్రెడ్ చుట్టేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఒక రింగులా ఫామ్ అయింది కదా. ఇది విడిపోకుండా పోగులు ఉండడానికి ఇలా గ్లూ అంతా అంటించేసేయాలండి. చూడండి, ఇలా అంటించేస్తే రింగులా ఫామ్ అయింది కదా. నేను టూ రింగ్స్ చేశాను. ఇప్పుడు ఈ రింగుని మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా అండి అలా పెట్టేసేయాలి. పెట్టేసి ఒక సైడ్ మనం దీన్ని టై చేసేసేయాలండి. ఇలా ఒక సైడ్ మొత్తం చుట్టేసేయాలండి. ఇలా చుట్టేయడం వల్ల మనకు రింగ్ అనేది ఆ దానికే ఉండిపోతుంది. చూడండి, ఇలా చుట్టేసి నాట్ వేసేసుకోవాలి.
మన దగ్గర రింగ్స్ ఉండవు కదండి, అందుకనే నేను థ్రెడ్తోనే ఇలా రింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడు కట్ చేస్తే చూడండి కొద్దిగా గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో నుంచి మనం ఇందాక నేను చూపించిన ఈ థ్రెడ్ ఉంది కదండి, మన జ్యువెలరీస్కి వస్తాయి కదా, అది ఇందులో పెట్టేసేయడమేనండి. అంతేనండి. ఇంకో సైడ్ కూడా మనం అలాగే చేసేసుకుంటే మన థ్రెడ్ అనేది కరెక్ట్గా వచ్చేసి చూడండి. మన నెక్కి ఎంత కావాలో అంత చూసుకొని మెజర్ చేసుకొని మనం టై చేసుకోవాలి. నా నెక్కి ఇంత సరిపోతుంది. ఇప్పుడు ఇయర్ రింగ్స్ అండి, చూస్తున్నారు కదా ఇయర్ రింగ్స్ ఇవి. బై బ్యాక్ సైడ్ హుక్ ఉంది కదా, హుక్ తీసేస్తున్నాను. మిడిల్కి అండి, మిడిల్కి చూసి నేను ఇది ఇయర్ రింగ్ని పెట్టేసేయడమే. చాలా ఈజీ అండి Thread jewellery చేసుకోవడము. ఇలాంటి ఇయర్ రింగ్స్ ఉంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మన బ్లాక్ కలర్ థ్రెడ్ దగ్గర మన శారీ మ్యాచింగ్ కలర్ థ్రెడ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా మనం చెవికి పోగు పెట్టుకున్నట్టుగానే ఈ థ్రెడ్కి పెట్టేసి హుక్ పెట్టేయడమే. చూస్తున్నారు కానీ ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో మన Thread jewellery. ఈ Jewellery చేయడం చాలా ఈజీ. మనకు ఖాళీ అల్లడం వస్తే చాలండి, నీట్గా అల్లుకుంటే సరిపోతుంది. ఎంత బాగా వచ్చిందో చూడండి Thread jewellery. వేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇలా ఇయర్ రింగ్స్తో నేను ఇలా Thread jewellery చేశాను. కావాలి అన్నప్పుడు థ్రెడ్ జ్యువెలరీలా పెట్టుకుంటాను, వద్దు అనుకుంటే ఆ హుక్కు తీసేసి ఇయర్ రింగ్స్లా కూడా పెట్టుకుంటాను. ఇది ఏమి కుచ్చుకోదండి, ఎందుకంటే శారీ పైకి వెళ్తుంది కాబట్టి మనకి ఆ బ్యాక్ సైడ్ హుక్ ఉన్నా కూడా ఏమి కుచ్చుకోదు. ఇలా మన దగ్గర స్టర్ట్స్ ఉంటే స్టర్ట్స్ పెట్టుకుంటే మన Jewellery ఇంకా బాగా కనిపిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.